నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఓం వారాహి దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం వారి ఆధ్వర్యంలో జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఏడో రోజు అమ్మవారు మహావారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి నాగభైరవ హోమం, ప్రత్యేక పూజలు, సామూహిక కుంకుమార్చన, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
ఖమ్మం ట్రంక్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి ఒక రామచంద్రుల గురవయ్య గారి బ్రాహ్మణ సత్రము శృంగేరి శంకరమఠం నందు వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏడవ రోజు ఉదయం అమ్మవారికి వారాహి యంత్ర పూజ జరిగింది. ఉదయం ఉదయం పది గంటల నుంచి వారాహి సహిత కాలభైరవ హోమం ప్రారంభమైంది. ఈరోజు అనేక మంది మాతృమూర్తులు ఈ యొక్క హోమంలో పాల్గొని అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి యథావిధిగా హారతి అర్చన ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం కుంకుమ పూజ, లలితా సహస్ర పారాయణం ఉంటుంది. ఏడో రోజు ఇవాళ సప్తమి తిథి విశేషమైనటువంటిది. ఈ మూడు రోజుల్లో నవరాత్రులు ముగుస్తున్నాయి. కాబట్టి అధిక సంఖ్యలో ఈ ఉన్నటువంటి ఒక భక్త మహాశయులు తల్లులు, మాతృమూర్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను.
శాంతిః. ఓం నమో త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాత్ చత్వారి పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః కాయో విరోధ్య తన్నో భైరవ ప్రచోదయాత్ స్వాహా. మహాకాలాయ విద్మహే ప్రచోదయాత్ స్వాహా. మహాకాలాయ విద్మహే రౌద్రముఖాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్ స్వాహా. కాలాయ విద్మహే భైరవ ప్రచోదయాత్ స్వాహా. మహాకాలాయ విద్మహే రౌద్రముఖాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్ స్వాహా.
భైరవ స్వామికి, నాగభైరవ స్వామికి, నాగభైరవ స్వామికి. వారాహి దేవ్యై నమః. వారాహి దేవ్యై నమః. వారాహి దేవ్యై నమః. వారాహి దేవ్యై నమః. అందరూ కూడా చక్కగా అమ్మవారి నామం చెప్పుకుంటూ ఉండాలి. స్వాహ స్వాహ.